Guntur one టౌన్లో యాదవ్ బజార్లో గల సచివాలయంలో జరిగిన సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమానికి కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ శనివారం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఆ ప్రాంతంలో పర్యటించిన పెమ్మసాని స్థానిక వ్యాపారులను కలుసుకుని ఎన్డీఏ ప్రభుత్వం పేద మధ్యతరగతి వర్గాలకు గిఫ్ట్గా అందించిన జీఎస్టీ తగ్గింపు అంశంపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ ప్రభుత్వాలు ఎన్ని పథకాలు ప్రవేశపెట్టినా సరే ప్రజలు వాటిపై అవగాహన కలిగి ఉండకపోతే సంక్షేమ ఫలాలు ప్రజల వరకు చేరలేవని, వాటిపై ప్రజలకు పూర్తి అవగాహన కల్పించే బాధ్యత అధికారులు కూడా తీసుకోవాలని ఈ పర్యటనలో భాగంగా సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ జీఎస్టీ ద్వారా ప్రజలకు ఎంత మేర ప్రతిఫలం చేకూరుతుంది అని ప్రజలకు స్థానిక అధికారులు తెలియజేయాలన్నారు. ఆయా కార్యక్రమాలను దృష్టిలో ఉంచేందుకు ఈ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. రెండో వారంలో అగ్రికల్చరల్ ఇతర రంగాలకు, అలాగే మూడో వారంలో మరో కార్యక్రమం ద్వారా ప్రజల అవగాహన కల్పించబోతున్నామన్నారు. దేనికి గాను ఒక స్పెషల్ ఆఫీసర్ నోడల్ అధికారిగా నియమించి ప్రతి డిపార్ట్మెంట్ల ద్వారా గ్రామస్థాయి వరకు ట్రైనింగ్ అందించి జీఎస్టీ గురించి పూర్తి అవగాహన కల్పించబోతున్నామన్నారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రధాని కాకముందు కూడా ఈ దేశంలో రకరకాల పన్నులు విధించబడ్డాయన్నారు. ఆ ట్యాక్స్లు ఎందుకు వేస్తున్నారు, ఎలా వేస్తున్నారో, ఎందుకు ఛార్జ్ చేస్తున్నారో కూడా ఎవరికీ తెలియదన్నారు. ఆ పరిస్థితిలో మార్పు తీసుకొచ్చి అన్ని పనులకు ఒకే తాటిపైకి తీసుకువస్తే జీఎస్టీగా మార్పు చేశారన్నారు. పేద మధ్యతరగతి వర్గాలకు కూడా అందుబాటులోకి రావాలనే విధంగా జీఎస్టీలో కొంత తగ్గింపు విధించారన్నారు. దీనివల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదాయం ఎనిమిది వేల కోట్లు తగ్గబోతుందన్నారు. అయినా కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పేదల సంక్షేమమే ముఖ్యమని భావించి ఈ నిర్ణయానికి సమ్మతించారని అన్నారు. జీఎస్టీ తగ్గుతుంది కదా అని కొందరు వ్యాపారులు ప్రోడక్ట్ ధర పెంచినా లేదా కేంద్ర ప్రభుత్వం విధించిన డిస్కౌంట్ ను మీ దాకా తీసుకురాకపోయినా ఆ ఫలితాలు ప్రజలకు అందవని అన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని కొనుగోలు చేసే ప్రతి ఒక్కరూ గతంలో ఉన్న ధరలను, ప్రస్తుత ధరలను ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ కొనుగోలు చేసేటప్పుడే కేంద్ర ప్రభుత్వం అందించిన ఇలాంటి ఫలితాలు ప్రజల వరకు చేరుతాయన్నారు. అలాగే వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ డిజిటల్ పేమెంట్లను అనుసరిస్తే ప్రతి రూపాయికి లెక్క ప్రభుత్వం ఆధీనంలో ఉంటుందన్నారు. మీరు క్యాష్ ద్వారా కొనుగోలు చేస్తే మాత్రం కొందరు వ్యాపారులు అవకతవకలు జరిగే అవకాశం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో A P industrial corporation chairman Degala Prabhakar, G M C mayor Kovelamudi Ravindra, joint collector Ashutosh Srivastav, Guntur ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాది వెంకట్రావు, డిప్యూటీ మేయర్ షేక్ సజీలా తదితరులు పాల్గొన్నారు.